Hi friends, welcome back to my channel. So ఇవాళ నేను మీకు నా ఫేవరెట్ స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. సో ఇది వచ్చేసి రైస్తో చేస్తారనమాట. సో ఇక్కడ నేను రైస్ని వన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాము. అండ్ దాని తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాము, బాదం, జీడిపప్పు అండ్ కిస్మిస్. అండ్ ఇక్కడ పావు పావు కేజీ బెల్లం అనమాట. సో ఇది బెల్లం ముక్క పావు కేజీది. సో వీటిని అన్నిటిని డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలా కట్ చేసేసుకొని నెయ్యిలో వేయించేసుకొని పక్కకు పెట్టేసామన్నమాట. అండ్ ఇంకొక ఇంకొక గిన్నెలో ఇలా నెయ్యి తీసుకున్నాము. సో వన్ స్పూన్ నెయ్యి తీసుకున్నాము. సో అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందాక నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, సో దాన్ని ఈ రై ఈ నెయ్యిలో వేసేస్తాం అనమాట. సో ఇది ప్రాపర్లీ ఎలా అనేసి అంటే రైస్ ఉంటుంది కదా, సో రైస్ని వేయించి స్వీట్ చేస్తారనమాట. సో మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. సో ఇవాళ నేను ఇంటికి వెళ్ళాను, సో మా మమ్మీతో చేయించాను అనమాట. అండ్ ఇలా వేయించుకోవాలి. సో ఎలా అనేసి అంటే కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో దాని పక్కన ఇంకో గిన్నెలో వేడి నీళ్ళు వేడి చేస్తున్నాము, ఎందుకంటే అది ఆ రైస్ అంతా వేయిన బ్రౌన్ కలర్లో వేయించిన తర్వాత ఆ ఆ నీళ్ళని ఇందులో వేసేస్తాం అనమాట. సో వేడి నీళ్ళు, సో త్వరగా కుక్ అయిపోవడానికి అనమాట. సో ఇక్కడ చూసారు కదా, కలర్ షేడ్ అవుతా ఉంది. సో మా మమ్మీ ఏం చెప్పింది అనేసి అంటే మరీ బ్రౌనిష్ అయిపోతే ఇదేమంటారు మాడిపోయిన స్మెల్ వస్తుంది అని చెప్పింది. సో అలా కొంచెం కొంచెం బ్రౌనిష్లోకి వచ్చిన తర్వాత ఇలా పావు కేజీ బెల్లం వేసేసుకున్నాము. సో ఇలా కలుపుతూ ఉంటేనే బెల్లం కరిగిపోతుంది అనమాట. సో ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ నాకు చాలా ఇష్టం అనమాట. సో వెళ్ళే ప్రతిసారి ఇంటికి వెళ్ళే ప్రతిసారి మా మమ్మీతో చెప్తాను. సో మా మమ్మీకి వీలు కుదిరినప్పుడల్లా చేస్తూ ఉంటుంది. అండ్ మమ్మీ కంటే అమ్మమ్మ చేతి వంట ఇంకో వేరే లెవెల్లో ఉంటుంది కదా.
సో ఇక్కడ
బెల్లం సగం కరిగి సగం కరిగినట్టుంది కదా. సో ఇక్కడ ఈ టైంలో హాట్ వాటర్ వేసుకుంటాం అనమాట. సో ఈ గ్లాస్ చూసారు కదా, అదే గ్లాస్తో మేము వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాము, నానపెట్ నానబెట్టుకున్నాము. సో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటాం అనమాట. అండ్ దాని తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రాగా కొంచెం పోస్తుంది, ఎందుకనేసి అంటే స్వీట్ అన్నం కొంచెం మెత్తగా రావడానికి అనమాట.
మనం చేసే ఈ
అండ్ ఇలా వేడి నీళ్ళు పోయగానే అది తొందరగా కుక్ అయిపోతుంది అనమాట. సో మనం దానికోసం ఎక్కువసేపు వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా ఉంటుందన్నమాట. సో ఇది నాకు మమ్మీ చెప్పింది. అండ్ the best way, ఇంకా మనం చన్నీళ్ళు పోస్తే అది మళ్ళీ వేడయ్యి అది కుక్ అవడానికి చాలా టైం పడుతుంది అనమాట. సో అంత టైం మనం వెయిట్ చేయలేం కదా. సో నేనైతే అసలు వెయిట్ చేయలేను అనమాట. అప్పటికి నాకు స్మెల్ వచ్చేస్తూ ఉంది. అండ్ ఇక్కడ చూసారా ఎంత ఫాస్ట్గా కుక్ అయిపోయిందో. అండ్ ఇక్కడ మా మమ్మీ ఇలా చూస్తుంది అనమాట. సో చిన్నప్పుడు మన మామ్స్ ఎట్లా చూస్తారు కదా, అన్నం ఉడికిందా లేదా అనేసి ఒక మెతుకు తీసుకొని దాన్ని చెక్ చేస్తారు కదా. సో అండ్ ఇక్కడ చూసారా కంప్లీట్లీ అయిపోయింది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాను వేయించింది. అండ్ దాని తర్వాత కాస్త యాలకుల పౌడర్ వేసేస్తున్నాను, సో స్మెల్ కోసం అనమాట. ఆ స్వీట్నెస్ రావాలి కదా మనకి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే లాస్ట్లో దించే ముందు కాస్త నెయ్యి వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. సో లాస్ట్ టచ్ అంటారు కదా, సో అలాగా. అండ్ తినేటప్పుడు కూడా కాస్తంత నెయ్యి వేసుకుంటూ తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా అంటే చాలా బాగుంటుంది. సో మా మమ్మీ ఏం చేసిందంటే కొంచెం బ్రౌనిష్ అయ్యేంత వరకే వెయిట్ చే అదే వేయించింది. కానీ మీకు ఇంకా కావాలి అనుకుంటే ఇంకొంచెం బ్రౌన్ కలర్లోకి కానీ రెడ్డిష్ కలర్లోకి కానీ వేయించుకోవచ్చు బియ్యాన్ని. సో సో ఇవన్నీ మా చిన్నప్పటి స్వీట్ రెసిపీస్ అన్నమాట. So thanks for watching.